మేడారం జాతరకు వెళ్ళే భక్తులకు జాగ్రత్త. ఇక్కడ చూశారు కదా, ఒక ట్రాక్టరు అనుకోకుండా బోల్తా పడింది. కాబట్టి వెళ్ళేవారు ఎవరైనా కూడా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా ఇంటికి చేరుకోవాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి ప్రమాదాలు మీకు జరగకుండా కోరుకుంటున్నాం. వెళ్ళే ఏ ఏ డ్రైవర్ అయినా కూడా జాగ్రత్తగా ఉండి మిగతా వాళ్ళందరినీ జాగ్రత్తగా చేరుకోవాల్సి ఉంటుంది. చూశారు కదా, ఇక్కడ జాతరకు వెళ్ళే సమయంలో డ్రైవర్ తప్పిదం వల్ల ఒక ట్రాక్టర్ యొక్క ట్రాలీ మొత్తం పల్టీ కొట్టింది. అనుకోని ప్రమాదం జ జరిగింది. కాబట్టి వెళ్ళే భక్తులు ఎవరైనా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్త రాగలరు. అందరూ జాతర వెళ్ళే హడావుడిలో ఎలానో వెళ్తారు, కానీ జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్త రావడం కూడా ముఖ్యమే. కాబట్టి అది కొంచెం చూసుకోవాలి.
డేంజర్ అయినా యాక్సిడెంట్. ఇది ఎవడు గుద్దింది కూడా కాదు, ఆయన కాడే పడ్డది.
జాగ్రత్తగా వెళ్ళాలి భక్తులు ఎవరైనా. చూడండి, ట్రాక్టర్ అనేది ఎంత ప్రమాదకరంగా కింద పడిందో ఇక్కడ మనం చూడవచ్చు.
అయితే పోయే.
ఎంజాయ్ ఒకటే కాదు, ఎంజాయ్ చేసిన తర్వాత మనం జాగ్రత్తగా ఇంటికి వెళ్ళడం కూడా ముఖ్యమే. కాబట్టి మీరు ఎప్పుడైతే జాతరకు వెళ్ళినా కూడా వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ రోడ్డు యొక్క సేఫ్టీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటిస్తూ జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఘోరం చూడండి, ట్రాక్టరు ఇంజన్ ఓకే ఉంది, ట్రాలీ మాత్రం పల్టీ కొట్టింది. ఇది నిన్న రాత్రి తొమ్మిది పది గంటల ప్రాంతంలో జరిగింది. ఈ ట్రాక్టర్లో ముప్పై నుంచి నలభై మంది ప్రయాణిస్తున్నారు. అందులో ముగ్గురు అయితే చనిపోవడం జరిగింది. సో జాగ్రత్త, ఈ వీడియో చేసేది అందుకే, మీరు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రాగలరని కోరుకుంటున్నాం.